INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. గోదావరిఖని కృష్ణవేణి పాఠశాల డైరెక్టర్ మంజులా శ్రీనివాస్ రెడ్డి ప్రోత్సాహంతో పాఠశాల విద్యార్థులలో వ్యవసాయంపై అవగాహన పెంచే లక్ష్యంతో క్షేత్ర పర్యటన నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు NTPC మేడిపల్లి సెంటర్ సమీపంలోని వ్యవసాయ క్షేత్రానికి విచ్చేసి నారు వేయడం, నాటు వేసే ప్రక్రియను ప్రత్యక్షంగా చూసి, రైతుల సహకారంతో విద్యార్థులు పొలంలో నారు నాటే ప్రక్రియలో స్వయంగా పాల్గొని వ్యవసాయ పద్ధతులపై నిజమైన అవగాహన పొందారు. గ్రామీణ జీవనశైలి, ప్రకృతి సమీక్ష, సంప్రదాయ పద్ధతులను పిల్లలు ఆసక్తికరంగా గమనించారు. విద్యార్థుల భవిష్యత్తు అభివృద్ధికి గ్రామీణ నేపథ్యం మూలాలపై విద్యార్థులకు అవగాహన చాలా దోహదపడుతుందని విద్యార్థులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, టీచర్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
పోండి పోండి పోండి, అటు అటు పోండి.
చీమలు ఘోరంగా కుడతాయి ఒడ్డు మీద. వడ్లు నానబోయాలి, ఇతర వడ్లు తీసుకురావాలి. వడ్లు నానబోయాలి, మొలకొచ్చినాక పొలంలో వలకాలి.
నువ్వు నేను గుడి పోతే, నువ్వు నేను గుడి పోతే, ఆలు మొగాలందురే మామ. నువ్వు నేను వాడు నేను గుడి పోతే, వాడు నేను నిలబడితే, ఒడ్డు మీద నిలబడితే, గడ్డి కోసిన గమ్మతే మామ. గడ్డి కోసి మోపెత్తుకుంటే, గడ్డి కోసి మోపెత్తుకుంటే, గడ్డి కోసి మోపెత్తుకుంటే, గాడొచ్చిన గమ్మతే మామ గడ్డి.
The farmers are the backbone of our. We should respect food and we should not waste the food. That's why the farmers are called our backbone of our country. Convenient thanks to our director sir, principal sir and teachers for giving us this wonderful opportunity.
నా పేరు ఎం సాయి కార్తిక్. నేను కృష్ణవేణి పాఠశాలలో చదువుతున్నాను. మా డైరెక్టర్ సార్ మంజులా శ్రీనివాస్ రెడ్డి గారు. నేను ఈరోజు ఫీల్డ్ ట్రిప్కి వచ్చాను. నేను ఈ ఫీల్డ్ ట్రిప్కి వచ్చి మా దేశానికి రైతులు వెన్నెముక అని తెలుసుకున్నాను. నేను ఈ ఫీల్డ్ ట్రిప్లో ఏం తెలుసుకున్నానంటే, రైతులు పడే బాధలు మరియు రైతులు మన కోసం పంటలు పండిస్తారు. మనం రైతులను ఎంతో గౌరవించాలి. ఎందుకంటే వాళ్ళు మన ఆకలి మంటలను ఆర్పడానికి వాళ్ళు ఎంతో శ్రమిస్తారు. వాళ్ళు చాలా శ్రమిస్తారు. కాబట్టి మనం రైతులను గౌరవించాలి. నన్ను ఫీల్డ్ ట్రిప్కి, మా అందరినీ ఈ ఫీల్డ్ ట్రిప్కి తీసుకొచ్చిన మా డైరెక్టర్ సార్ గారికి, నేను మా డైరెక్టర్ సార్ అయిన మంజులా శ్రీనివాస్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు.
నా పేరు శ్రీరాముల స్వరూప. మాది ఇక్కడే మేడిపల్లి గ్రామం. అయితే ఈ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ పిల్లలకి అందరికీ ప్రాక్టీస్ ఇవ్వడానికి మేము వచ్చి చెప్తున్నాము. వాళ్ళు ఈ రోజు అన్నం తినాలంటే అమ్మ నాన్న మీద కోపం వచ్చి పళ్ళెం కూడా ఇట్లా పడేసి ఈ అన్నం విలువ చేయకుండా ఇవన్నీ కొంతమంది పిల్లలు గౌరవించుతారు, కొంతమంది తెలియక పక్కకు పడేసిపోతారు. ఆ రెండు మెతుకులు మన చేతికి నోట్లకు వస్తున్నాయి అంటే అవి ఎట్లా వస్తున్నాయి? మనం పొద్దున లేచి నాగలు దున్ని అమ్మ నాన్న వ్యవసాయానికి పోయి విత్తనాలు వేసి నారు పోసి మనం మొలకేస్తాం. మొలకేసినప్పుడు సగం వస్తాయి, సగం రావు. అది ఎంతో రేటు పెట్టి తెస్తాం. తెచ్చిన దాంట్లో రోజు పొద్దున వచ్చి మొలక వేయాలి. మొలక వేసినాక 20-25 రోజులకు అది వస్తది. వచ్చినాక మళ్ళీ మొలాట అలకాలి. అలికినాక అది నారు వస్తది. నారు వచ్చినాక నాటేయాలి. నాటేసినాక కలుపు ఉంటది. నెల రోజులకి కలుపు ఉంటది. కలుపు అయిపోయినాక అన్ని పనులు అయిపోయినాక మళ్ళీ 6 నెలలకు కోతకొస్తది. వాటికి ఎన్ని మందులు పడతాయి? పై మందు పడుతుంది, అడుగు మందు పడుతుంది, యూరియా పడుతుంది, డిఏపి పడుతుంది. ఇవన్నీ వేసి మళ్ళీ మధ్యలో పురుగు వస్తే వాటికి ఇవన్నీ ఉరుములు మెరుపులల్ల వానల పాములు తేళ్ళు ఇవి.
రైతులు వచ్చి పొలం కాడికి వచ్చి నాటేసి ఇవన్నీ చేస్తాం. చేసినాక అది పంట చేతికి వస్తుంది. ఇదంతా ఇప్పటి పిల్లలకు తెలుస్తలేదు. అమెరికా అని, ఆఫ్రికా అని, అక్కడ అని, ఇక్కడ అని పోయి కొందరు గౌరవించుతారు, కొందరు గౌరవించలేరు. అయితే వాళ్ళందరికీ తెలియాలని, ఈ కష్టం, రైతు కష్టం అంటే ఎంత ఉంటే మన చేతికి వస్తుందో వాళ్ళకి తెలియాలని మేము ఈ ప్రోగ్రామ్ చేసి తీసుకొచ్చి నేర్పిస్తాను.
అందరికీ నమస్కారం. నమస్కారం. ఫీల్డ్ ట్రిప్లో భాగంగా ఈరోజు మా కృష్ణవేణి టాలెంట్ స్కూల్ విద్యార్థులు మన ఒక మేడిపల్లి గ్రామ శివారులో ఉన్న ఫీల్డ్కు రావడం జరిగింది. అందుకు సహకరించిన మా చైర్మన్ గారికి కృతజ్ఞత తెలుపుతూ, ఇక్కడికి రావడం వలన ఇక్కడ రైతులు ఏ విధంగా పంటలు పండిస్తున్నారు, ఏ విధంగా వాళ్ళ కష్ట సుఖాలను అనుభవిస్తున్నారో పిల్లలకు క్లియర్గా తెలియడం జరిగింది. అందులో భాగంగా పిల్లలు పంట దున్నడం ఏ విధంగా దున్నుతున్నారు, పంట దున్నడం ద్వారా నారు ఏ విధంగా వేస్తున్నారు, ఆ నారు వేసిన తర్వాత ఎన్ని రోజులకు పంట నారు నాట్లు వేయడం జరుగుతుంది, క్లియర్గా ఇక్కడ ఉన్న రైతులు పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. రైతులతో పాటు పిల్లలు కూడా ఇందులో పాల్గొని స్వయంగా వాళ్ళ స్వతహా చేతులతో నాట్లు వేయడం జరిగింది. ఈ విధంగా వేయడం వలన పిల్లలు కష్టకాలంలో రైతులు ఏ విధంగా అనుభవిస్తున్నారో పిల్లలకు ఈరోజు స్పష్టంగా అర్థం చేసుకున్నారు. ఈ విధంగా ఇంతటి సహకారం అందించిన ఈ రైతులందరికీ మా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం అండి. మేము గోదావరిఖని కృష్ణవేణి పాఠశాల నుంచి ఇక్కడికి వచ్చాము. So as a part of Saturday's activity, our management has plan to show how farming does to our people. And so here we came to show the hard work of the farmers to the students, so that they will know the work of the farmers and they cannot waste the food, because lunch time they will waste food because they'll say some see like we are getting stomach pain like that, they'll say. But see, here by coming to this field trip, so they will know how farmers do their hard work for giving us food, because without farmers we cannot eat anything and we cannot have any food. So by seeing the hard works of the farmers, and so I expect our students to do not waste the food. See, by seeing this also, so I expect from the students, so they will not waste the food. And thanks for the management to give this opportunity and for making us this field very happy.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.